మనకి ఇలా హెవీగా వర్క్ వచ్చింది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి. ఫొటోస్కి దానికి చాలా బాగుంది డ్రెస్ అయితే. ఓవరాల్ లుక్ అసలు మంచి రేర్ కలర్ కాంబినేషన్ మనకి ఇది.
యా,
వైన్కి ఆరెంజ్ కలర్ ఇవ్వడం, ఆరెంజ్ ట్రెండీగా ఉంది. వైన్ కూడా చాలా మంచి ఫోటోషూట్స్కి బాగా వచ్చిందండి. బిగ్ బనారసి దుపట్టాతో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ యూనిక్ కలర్ కాంబినేషన్.
లేటెస్ట్గా వీనెక్ వస్తుంది కదక్క, డోలా సిల్క్ మీద మొత్తం pearl work, straight top with straight pant వస్తుంది, digital print dupatta.
Okay, మొత్తం neat ఎంబ్రాయిడరీతో వచ్చింది.
Yeah, and neat embroidery,
బాగా హిట్ అయిందండి. మొత్తం కూడా పర్ల్ వర్క్ తోటి హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్ మీకు చాలా బాగుంది. గ్రాండ్ హెవీ వర్క్ వచ్చిందండి.
ప్రీమియం కర్దానా వర్క్. క్లాత్ కూడా మీరు చూసుకుంటే premium cloth, dola silk.
Dola silk.
Dupatta organza with cut work వస్తుంది బార్డర్స్లో.
యా,
డోలా సిల్క్ మీద ప్రీమియం పర్ల్ వర్క్. ఇది కింద కూడా ఇచ్చారు అక్క, like same work,
and dupatta కూడా మొత్తం ఇలా cut work, sequence work వచ్చింది.
sequence work ఉంటుంది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Cl boutique ఉన్నామండి. చైతన్య గారు ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారండి, లింగంపల్లి ఏరియా. మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మీకు మంచి రీజనబుల్ ప్రైజెస్లో యూనిక్ కలర్ కాంబినేషన్స్తో ఉండే డ్రెస్సెస్ని షేర్ చేయబోతున్నాను. మంచి వర్క్ వచ్చినవి, చాలా క్వాలిటీతో ఉండే మెటీరియల్స్, కలర్ కాంబినేషన్స్ అండి. ఈ వీడియోలో అట్లీస్ట్ ఒక 60% కలెక్షన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయి. డ్యూయల్ షేడ్స్ కానీ లేదంటే కాంట్రాస్ట్ వచ్చిన దుపట్టాస్ కానీ భలే మంచిగా ఉన్నాయన్నమాట. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంటికి కూడా విజిట్ చేసుకున్నాలన్నా మీరు ఇక్కడికి రావచ్చు, అపాయింట్మెంట్ బేస్డ్ ఉంటుంది. dresses కాకుండా తన దగ్గర శారీస్లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. కొన్ని పీసెస్ నేను ఎండ్ ఆఫ్ the వీడియోలో చూపించాను. ఎస్పెషల్లీ కంచిపట్టు చీరలు అయితే డైరెక్ట్గా వ్యూవర్స్ నుంచి తనకు వస్తాయట. తన గ్రూప్లో వారానికి ఒకసారి అలా అప్డేట్స్ ఇస్తారటండి. వీటికి సంబంధించి dresses అవన్నీ జాయిన్ అయ్యి అక్కడ చెక్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. Cl boutique Chaitanya గారు ఉన్నారండి. హాయ్ చైతన్య.
హాయ్ అక్క.
సో మన దగ్గర ఏమేమి ఉంటాయి? dresses అండ్ sarees కూడా.
dresses, sarees, కంచిపట్టు sarees అన్నీ ఉంటాయి అక్క.
ఓకే, శారీస్లో కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ చాలా బాగున్నాయండి.
యా,
ఈవెన్ కంచిపట్టు చీరలు కూడా డైరెక్ట్గా తన మ్యానుఫ్యాక్చరర్స్తో డీల్ చేస్తారు. తన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే అక్కడ అప్డేట్స్ వస్తాయి. వీక్లీ కొన్ని పెడతారు, రోజు ఇన్ని పెట్టరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. అండ్ dresses చూద్దాము. రేంజ్.
బడ్జెట్ ఫ్రెండ్లీ dresses నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి అక్క.
ఓకే
ఇది just straight top with straight pant వస్తుంది, digital print dupatta.
Okay, మొత్తం neat ఎంబ్రాయిడరీతో వచ్చింది.
Yeah, and neat embroidery.
ఇదంతా రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది.
Yeah, medium, large, XL, double XL ఉన్నాయి అక్క.
sizes ఏముంటాయినా? ఓకే, షిప్పింగ్ అమ్మా?
1000 రూపీస్ షిప్పింగ్. జస్ట్ 2 dresses అయితే ఫ్రీ షిప్పింగ్ అక్క, లేకపోతే జస్ట్ మినిమల్
ఓకే, మినిమల్ ఒకటి తీసుకుంటే ఓకే, అడిషనల్గా మీకు మినిమల్ ఛార్జెస్ ఉంటాయి.
యా అక్క అంతే.
2 తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుందా?
ఇది 1050 అక్క.
మంచి Muslin cloth, wine colour.
Wine colour.
ఇది కూడా medium, large, XL, double XL ఉన్నాయి.
ఓకే,
స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది.
ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా ఇదంతా కూడా మనకి zari embroidery work.
Yeah, 1050.
Only 1050లో వచ్చింది. ఓకేరా. Next.
Yeah, ఇది మంచి రేయాన్ క్లాత్ అక్క.
Okay
మొత్తం మంచి వర్క్ ఉంటుంది, స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది.
okay
దీని దుపట్టా కొంచెం హైలైట్ మంచిగా ఉంటుంది. దీనికి మంచి చెమ్కీ వర్క్ అట్లా ఉంటుంది.
okay
full length dupattas ఉంటాయి అక్క అన్ని.
okay
మంచి రేయాన్ ఇది.
okay. ఇలా వస్తుంది.
1350 రేంజ్.
ఓన్లీ 1350లో మనకి ఇలా హెవీగా వర్క్ వచ్చింది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి. ఫొటోస్కి దానికి చాలా బాగుంది డ్రెస్ అయితే. ఓవరాల్ లుక్ 1300 1350లో వస్తుంది.
1350. ఇది ఆలియా కట్ అక్క. మొత్తం పైన
దుపట్టా వచ్చేసి మనకి ఇలా డ్రెస్ కలర్ మనకి పీచ్లో వచ్చింది.
నెక్ దగ్గర అంతా కడ్దానా వర్క్ ఉంటుంది అక్క. లైనింగ్ టాప్ వర్క్ ఉంటుంది, కింద లైనింగ్ ఉండదు.
ఇక్కడ వరకు.
మంచి షినాన్ క్లాత్లో సేమ్ కలర్ స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది, పీచ్ కలర్. దీని దుపట్టా కూడా బార్డర్స్ ఉంటాయి అక్క.
ఓకే, కింద.
Yeah, just 1450.
okay, 1450. Colour బాగుంది, రీజనబుల్. అంటే ప్రీమియం చినానికి కొంచెం కాపీ వర్షన్ ఇది. బెస్ట్ ప్రైస్లో ఉంది. కలర్ చాలా బాగుంది కదండి.
యా,
సో బ్రైట్ కలర్లో అగైన్ ఇంకొక డ్రెస్ చూద్దాము.
ఇది మంచి రెడ్లో అక్క. స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ కూడా కింద వర్క్ వస్తుంది,
ఓకే, సో దుపట్టా కూడా ఇలా హెవీగా ఎంబ్రాయిడరీ.
హెవీ యా ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ మంచి కడ్దానా వర్క్ ఉంటుంది అక్క.
ఓకే,
ప్రీమియం మస్లిన్ ఇది.
అంటే ఇది కొంచెం ఇంపోర్టెడ్ లాగా మెత్తగా థిక్గా అలా ఉంది మెటీరియల్.
యా, క్లాత్ మంచి క్లాత్, లైనింగ్ ఉంటుంది ప్యాంట్ టాప్కి. మంచి వర్క్ ఉన్న దుపట్టా, ప్యాంట్కి కింద ఇట్లా చిన్న వర్క్ ఉంటుంది అక్క.
యా, సో ఇలా ఓవరాల్ డ్రెస్ అయితే ప్రైస్లో ఓన్లీ 1570.
నైస్. 1570.
చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి. చాలా బాగుంది.
ఇది కూడా medium, large, XL, double XL.
సైజెస్ కూడా medium to. Okay అమ్మా,
సేమ్లో బ్లూ అక్క, బట్ ఇక్కడ నెక్ దగ్గర డిఫరెంట్ ఉంటుంది వర్క్, పర్ల్ వర్క్ ఉంటుంది.
కొంచెం వర్క్ మారింది. ఓకే, ఇందాక దానికి కొంచెం ఎక్కువగా డిఫరెంట్ వర్క్ ఉంది.
యా, సేమ్ ఉంటుంది, స్ట్రైట్ ప్యాంట్ ఉంటుంది.
కొంచెం దుపట్టా అది సేమ్ అండి. ఈ
మంచి బ్లూ కలర్.
పికాక్ బ్లూ వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్ 1570.
నెక్ దగ్గర అంత 1570 అక్క. Yeah,
okay, దీనికి కూడా సెల్ఫ్ బాటమ్ ఇచ్చారండి.
self bottom, straight pant, cloth మంచి ప్యూర్ మస్లిన్ క్లాత్, లైనింగ్ ఉంటుందండి,
ఓకే, లోపల లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 2 dresses తీసుకుంటే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీ ఉంటుంది.
ఓకే, సో next.
ఇది మంచి హాట్ పింక్లో అక్క. నెక్ దగ్గర అంతా కడ్దానా వర్క్, ప్రీమియం కడ్దానా వర్క్.
Okay,
క్లాత్ కూడా మీరు చూసుకుంటే premium yeah and premium cloth, dola silk.
light weight బాగా dola silk. Okay,
Dupatta organza with cut work వస్తుంది బార్డర్స్లో.
yeah, so cut work అనేది రెండు వైపులా ఇచ్చారండి.
yeah యా మొత్తం
కలర్ బాగుంది. పార్టీ దీని.
మంచి హాట్ పింక్ అక్క, స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది.
ఓకే, ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది 1650.
ఓన్లీ 1650లో. ఓకే, నైస్ అండి. చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది కూడా. సో నెక్స్ట్ ఇది వైనా.
వైన్ అక్క, ఇది కూడా నెక్ దగ్గర మీరు చూసుకుంటే మంచి ఆ వర్క్ అంతా చాలా రిచ్ వర్క్ ఉంటుంది. And full length Banaras dupatta, ప్యాంట్కి కూడా కింద వర్క్ ఉంటుంది అక్క.
ఓకే, వైన్ కలర్కి ఆరెంజ్ షేడ్లో మనకి దుపట్టా ఇచ్చారు. ఇక్కడ కూడా వర్క్ వచ్చింది.
బ్యూటిఫుల్, మంచి కాంబినేషన్ ఇది యాక్చువల్లీ.
దుపట్టా గ్రాండ్గా ఇచ్చారండి. ఇలా మీకు రెండు వైపులా పెద్ద బార్డర్స్ తోటి దుపట్టా వచ్చింది. అసలు మంచి రేర్ కలర్ కాంబినేషన్ మనకి ఇది.
యా,
వైన్కి ఆరెంజ్ కలర్ ఇవ్వడం, ఆరెంజ్ ట్రెండీగా ఉంది, వైన్ కూడా చాలా మంచి ఫోటోషూట్స్కి బాగా వచ్చిందండి. చాలా బాగుంది ఓవరాల్గా. ప్రైస్ రా?
ఇది 1750 అక్క. Medium, large, XL, XXL.
Only 17. Okay అమ్మా. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ యూనిక్ కలర్
ఇది మంచి ఆలియా కట్ అక్క, మొత్తం యా నెక్ దగ్గర అంత పర్ల్ షినాన్ క్లాత్.
వర్క్ తోటి వచ్చింది, చినాన్.
ఇది ఫుల్ కింద వరకు లైనింగ్ కూడా ఉంటుంది.
Okay,
Yeah, same colour straight pant and dupatta ఉంటుంది.
దుపట్టా కూడా మనకి ఇలా చినాన్ లాగా వచ్చిందండి. ఇక్కడ వర్క్ మాత్రం థిక్గా వచ్చింది. కలర్ కొంచెం యూనిక్ డిఫరెంట్ కలర్. ప్రైస్ రా?
2150 అక్క.
ఓకే, 2150. రెండు డ్రెస్సులు తీసుకుంటే కనుక షిప్పింగ్ మనకి ఫ్రీ అవుతుంది. ఇది ఏంటి ఆ ప్యాటర్న్ అసలు?
ఇది ఆలియా కట్ అక్క, కాకపోతే అంటే సైడ్ కట్స్ ఉంటాయి.
ఓకే
నెక్ దగ్గర అంతా హెవీ వర్క్ ఉంటుంది.
ఓకే, సో ఇలా మనకి ఇది ఫుల్ లెంత్లోనే వచ్చిందండి డ్రెస్ అనేది. ఓకే, దుపట్టా.
జస్ట్ నైరా కట్లా ఉంటుంది, పైన ఆలియా కట్లా ఉంటుంది అక్క.
ఓకే,
నెక్ దగ్గర మంచి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ వర్క్ ఉంటుంది గ్రీన్ కలర్లో.
దుపట్టా ఇలా వచ్చింది. ఈ వర్క్ ఇక్కడ హైలైట్ అవుతుందండి వేసుకున్నప్పుడు.
యా, ఇది కూడా జస్ట్ టాప్ వర్క్ లైనింగ్ ఉంటుంది అక్క, కింద జస్ట్ ప్లెయిన్ ఉంటుంది స్ట్రైట్.
ఓకే, దీని ప్రైస్ అమ్మా?
ఇది జస్ట్ 1850 అక్క.
1850.
యా,
లుక్ బాగుంది కదా ఇది కూడా. సో ఆలియా కట్లో చూసి,
ఇప్పుడు అన్నీ అంటే ప్యూర్ ప్రీమియం డోలా సిల్క్లో ఇవన్నీ అక్క, కొంచెం
సో మంచి యూనిక్ కలర్ అండి ఇది కూడా.
లెహరియా స్టైల్లో వస్తుంది అక్క.
దుపట్టా వచ్చేసి లెహరియా స్టైల్ వచ్చింది. ఓకే, ఇలా వస్తుందండి డ్రెస్ అయితే.
యా, ఇది మొత్తం పర్ల్ వర్క్ అక్క, డోలా సిల్క్ మీద ప్రీమియం పర్ల్ వర్క్. ఇది కింద కూడా ఇచ్చారు అక్క, లైక్ డౌన్ పార్ట్లో కూడా సేమ్ వర్క్,
అండ్ దుపట్టా కూడా మొత్తం ఇలా cut work, sequence work వచ్చింది.
sequence work ఉంటుంది. స్ట్రైట్ ప్యాంట్స్ ఉంటాయి,
డీసెంట్ కలర్, స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారండి.
వర్క్ ఇచ్చారు.
ఓకే, ప్రైస్ రా?
ఇది ప్రైస్ 2350 అక్క.
2350. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కలర్ చాలా బాగుంటుందండి ఈ డ్రెస్ కూడా.
ఇది మంచి ఇంగ్లీష్ కలర్ అక్క.
అవును, సో
నెక్ దగ్గర అంతా ఫుల్ హెవీ పర్ల్ వర్క్ వస్తుంది. కింద ప్యాంట్స్కి కూడా పర్ల్ వర్క్ ఇస్తారు, దుపట్టా కూడా pearl work, cut work వస్తుంది.
cut work వచ్చారు. ఈ కలర్ బాగుంటుంది ఫస్ట్ థింగ్.
మంచి, అవును, మంచి ఆర్గాన్జా దుపట్టా అండ్ క్లాత్ కూడా మంచి ప్యూర్ డోలా సిల్క్ అక్క.
ఓకే అమ్మా, దీని ప్రైస్గా?
ఇది కూడా 2350 అక్క,
సో ఇలా ప్యూర్ కాటన్స్ మనకి లైనింగ్గా ఇచ్చారండి. లుక్ వైజ్ చాలా బాగుంది.
2350.
ఓకే, సో నెక్స్ట్ మనకి ట్రెండింగ్ సో లైలాక్ కలర్కి మనకి పర్ల్ వర్క్ ఇచ్చారండి మొత్తం.
ఇది రన్నింగ్ కలర్ లావెండర్. పర్ల్ వర్క్ ఇచ్చారు.
బాగా ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ కలర్ ఇది. మన పర్పుల్స్ తర్వాత బాగా హిట్ అయిందండి. మొత్తం కూడా పర్ల్ వర్క్ తోటి హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్ మీకు చాలా బాగుంది. గ్రాండ్ హెవీ వర్క్ వచ్చిందండి. బాటమ్కి కూడా వర్క్, కుర్తీ మీద కూడా అంత వర్క్ వచ్చింది. అండ్ లోపల ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇచ్చారు. సమ్మర్లో కూడా చక్కగా మంచి పార్టీ వేర్ కింద వాడేయచ్చు. ప్రైస్ రా 2350.
2350.
మంచి ట్రెండింగ్ కలర్ అండి. మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ కూడా చేసుకుని మీరు పర్చేస్ చేయొచ్చు. మనకి ఇంటికి వచ్చి కూడా తీసుకొచ్చారా?
తీసుకోవచ్చు అక్క, జస్ట్ కాల్ చేస్తే నేను అవైలబుల్గా ఉన్నాను లేదో చెప్తాను.
ఓకే. సో ఇది వచ్చేసి బిగ్ బనారసి దుపట్టాతో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్ యూనిక్ కలర్ కాంబినేషన్.
ఇప్పుడు లేటెస్ట్గా వీనెక్ వస్తుంది కదక్క, డోలా సిల్క్ మీద మొత్తం పర్ల్ వర్క్.
ఇలా బ్రాడ్గా ఇచ్చారు వర్క్ కూడా. స్లీవ్స్ కూడా బాగా ఇచ్చారు వర్క్.
చాలా అండి యూనిక్ కాంబినేషన్, హెవీగా మంచి ప్యూర్ డోలా సిల్క్ అక్క.
అవును,
దుపట్టాస్ పెద్ద దుపట్టాస్ వస్తాయి.
ఇలా దుపట్టా కూడా వచ్చిందండి. దీని ప్రైస్ రా
ఇది 2650 అక్క.
2650లో మంచి బ్రాడ్గా వచ్చింది. హ్యాండ్ వర్క్ అనేది జర్దోజీ not work ఇచ్చారండి. భలే అన్ని కలర్స్ కొంచెం కాంబినేషన్స్ డిఫరెంట్గా ట్రై చేశారు తనైతే. ఇది డ్యూయల్ టోనా?
ఇది జస్ట్ యా అక్క, షో స్టాపర్ అనుకోవచ్చు.
ఓకే,
అంటే different shades of purple, lavender purple, thick purple latest trending ఉంది.
అవును అవును
ఇవి హాట్ కేక్స్ లాగా సెల్ అయిపోతూ ఉంటాయి ఎక్కువ.
అవును, టూ కలర్స్ అయ్యేసరికి.
యా, సో ప్యాంట్ కూడా అంటే థిక్ షేడ్లో స్ట్రైట్ ప్యాంట్ ఇచ్చారు.
ఓకే,
ప్యూర్ డోలా సిల్క్ మీద మంచి కడ్దానా వర్క్ ఉంది. ఆర్గాన్జా మీద కూడా ఆర్గాన్జా దుపట్టా కట్ వర్క్ వస్తుంది, మంచి ప్రీమియం ఆర్గాన్జా.
ఇలా
పెద్ద దుపట్టాస్ వస్తే మాత్రం దుపట్టాస్ అన్నీ పెద్దగా ఉంటాయి.
ఓకే ఓకేరా. మొత్తం ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చారు.
యా, ఇది 2650 అక్క.
ఓకే, Next orange colour మనందరికీ కావాల్సిన.
actual orange colour, ఇది దుపట్టా యా, యాక్చువల్లీ ఓన్లీ 2 పీసెస్ మన దగ్గర ఉన్నాయి అక్క, అన్నీ అయిపోతున్నాయి. Pure Banaras and work చాలా హైలైట్ అక్క.
okay okay,
దుపట్టా మీద ఇచ్చిన వర్క్ కూడా మంచి, అంటే డిఫరెంట్ మేబీ అసలు.
అవును.
యా,
ఇది ఎంత పడుతుందమ్మా ప్రైస్?
ఇది 2750 అక్క.
బట్ కంప్లీట్లీ వర్త్ఫుల్ కదండి. Beautiful trending colour, pure Banaras material మీద మనకి ఇదంతా కూడా ఇలా హ్యాండ్ వర్క్, ఇక్కడ స్లీవ్స్కి దుప్పట్టా కూడా అంతా ఇచ్చారు.
Yeah, pure Banaras.
ఈ బంచెస్ అనేది హాట్ మంచి ట్రెండీ కలర్ అండి. సో ఇవే కాకుండా
ఇది ఓన్లీ మన దగ్గర XL XXL ఉన్నాయి అక్క.
ఓకే అమ్మా, ఇది వచ్చేసి మనకి ఈ మధ్య బాగా హిట్ అయిన జాన్వీ కపూర్ గారు వేసుకున్న శారీ అండి. టిష్యూ కదా.
టిష్యూ అక్క with floral cut work.
Okay, ఇదంతా కచ్ వర్క్ ఇచ్చారు అండ్ ఇక్కడంతా కూడా కట్ వర్క్ వచ్చిందండి నీట్గా. సో ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ ఎలా ఉంటుందిరా?
2350 అక్క, ప్యూర్ టిష్యూ,
ప్యూర్ టిష్యూకి మధ్య మొత్తం heavy embroidery work కూడా వచ్చింది వీటిలో.
heavy embroidery ఉంది లేటెస్ట్. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి అక్క, బ్లూ కూడా ఉంది.
ఓకే,
దీని మీదకి మీకు ఏమైనా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు,
కాంట్రాస్ట్. ఓకే, లేదంటే సెల్ఫ్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. కాంట్రాస్ట్ మీకు కావాలంటే నేను సెట్ చేసి ఇస్తాను అక్క, దానికి జస్ట్ ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది.
ఓకే
ఆ రెడ్ కలర్ బ్లౌజ్.
ఓకే, ఈ శారీకి ఇలాంటి బ్లౌజ్ తీసుకోవచ్చు.
ఓకే, ఇలా మంచి దాని బ్లౌజ్ రేట్ అవన్నీ చెప్తారు.
పింగ్ చేస్తే నేను రేట్ చెప్తాను. వితౌట్ బ్లౌజ్ ఓన్లీ 2350 అక్క.
sarees అయితే
నా గ్రూప్లో ఎప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి ఫ్యాన్సీ sarees, కంచిపట్టు sarees మంచి ప్రైస్లో ఉంటాయి.
ఓకే. సో
ఇది మంచి జార్జెట్ మీద ఫుల్ హెవీ వర్క్ అక్క, కట్ వర్క్ ఉంటుంది.
యా, ఇలా వస్తుంది కట్ వర్క్ నీట్గా. మొత్తం మళ్ళీ కట్ వర్క్ మీద స్టోన్ వర్క్ ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుంది అక్క.
ఓకే, శారీ అయితే ఇలా వస్తుందండి. అందరికీ బాగుండే కలర్, ఈవినింగ్ రిసెప్షన్స్కి దానికి బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందిరా?
ఫుల్ హెవీగా వచ్చింది అక్క, వర్క్ ఉంటుంది మొత్తం.
ఓకే, ఇదేనా?
యా,
ఓకే, బ్యాక్ అండ్ స్లీవ్స్కి వస్తుంది.
అవును అక్క.
ఓకే, 2550లో మనకి శారీ అంతా ఇలాగా మంచిగా వర్క్ వచ్చిందండి.
2550 అక్క.
Reasonable cost.
ఇది మంచి హెవీ సాటిన్లో అక్క, పార్టీ వేర్ శారీ.
ఓకే,
మొత్తం అంతా థ్రెడ్ వర్క్ ఉంటుంది, కొంచెం చిన్న చెమ్కీ వర్క్ కూడా ఉంటుంది, చిన్న Beads stone work ఉంటుంది.
stone work. సో ఇలా కట్ వర్క్ ఇచ్చేసి ఇక్కడ మనకి థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ దీనికి బ్లౌజ్,
మంచి హెవీ సాటిన్లో బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది అక్క.
ఇది కూడా బ్లౌజ్ అండి, బ్యాక్ అండ్ స్లీవ్స్కి.
బ్లౌజ్
ఇది ఎంత పడుతుందిరా?
2800 అక్క.
ఓకే
ఇది యాక్చువల్లీ ఒక క్లయింట్కి డిజైన్ చేయించాం టిష్యూలో.
ఓకే,
ఇట్లాంటి కలర్స్ పింక్ చేస్తే నేను పెడతాను.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి. సో ఈ కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు మీరు. ఈ లేస్ అనేది మీరు ఎంత ఛార్జ్ చేశారా ఈ శారీ అండ్ బ్లౌజా?
అవును, ఓన్లీ శారీ అయితే మనకి 1600 అక్క.
ఓన్లీ 1600లో వచ్చేస్తుంది మెటీరియల్ అండి ఇది.
బట్ విత్ లేస్ బ్లౌజ్ అట్లా కావాలంటే మంచి బ్లౌజ్ డిపెండ్స్, అంటే ఏ క్లాత్లో తీసుకున్నారని దాన్ని బట్టి ఒక 3000 అవుతుంది ఇందాక బ్లూలోనే సేమ్.
రైట్, ఓకే. ఇది ఈ చీర చూసాం కదండి, అందులోనే ఇది ఆనియన్ పింక్ కలర్ ఇది కూడా ఉంది. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు తన అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటారు కొత్త కొత్త వచ్చినప్పుడు.
యా.
Thank you for watching shopping.